Hi friends, welcome back to my channel. Hi మచ్చా, ఈరోజు సాల్మియా దలాల్ కాంప్లెక్స్కి వచ్చినా మచ్చా. ఫనార్ ఆపోజిట్ ఉన్నది చూడు, మొత్తం చూపిస్తా, లోపలికి పోతా మొత్తం చూపిస్తా చూడు. పక్కనే చూడు మచ్చా, బిల్డింగ్లు ఎంత ఎంత పెద్దవి ఉన్నాయి చూడు మచ్చా, ఎంత పెద్దది ఉందో చూడు. బీబీ టవర్ అంట చూడు, పక్కనే జాంబు కూడా ఉన్నది. తర్వాత రామీజ్ షాపింగ్ సెంటర్ ఉంటుంది చూడు మచ్చా, దాని వెనకాలనే ఫనారా. నచ్చితే లైక్ చేయి, కామెంట్ చేయి, షేర్ చేయి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయి.
చూడు మచ్చా, ఇంకా లోపలికి వెళ్తాండా షాపింగ్ మాల్, పెద్ద షాపింగ్ మాల్ చూడు, దలాల్ కాంప్లెక్స్ అంట, పెద్దది, ఎంత పెద్దది ఉందో చూడ. దీంట్లో లోపల మొత్తం స్కై సినిమా అంట, కోస్ట్ కాఫీ షాప్ ఉన్నది. ఇదే ఎంట్రన్స్, ఇంకా లోపలికి వెళ్తాండా చూడండి ఫ్రెండ్స్, ఇదే ఎంట్రన్స్, లోపలికి ఎంటర్ అవుతుండా చూడండి, మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఆటోమేటిక్ డోర్లు ఓపెన్ అవుతుండాయి. అయ్యో మాషాల్లా కాంప్లెక్స్. చూడండి, మేము దర్బారు, మా ఖజూరు కూడా వచ్చాడు, ఫోటోలు తీసుకుని ఉన్నారు. చూడు మచ్చా స్టైల్ చూడు ఎట్టున్నది ఉంది చూడ, దర్బార్ వానికి ఫోటోలు తీస్తున్నాడా. ఏ మార్చరా మచ్చా, మార్చా స్టైల్. చూడండి ఫ్రెండ్స్ స్టైల్ చూడు, హీరో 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 లెక్క ఉన్నాడు బా. చూడండి ఫ్రెండ్స్, నేను గ్రౌండ్ ఫ్లోర్లో ఉండా, పైన మొత్తం మూడు ఫ్లోర్లు ఉన్నాయి. ఇక్కడ మొత్తం డ్రెస్సులు ఉన్నాయి, చాలా కాస్ట్లీ ఫ్రెండ్స్. ఇక్కడ మొత్తం twenty five percent fifty percent offer ఉండాలి మంచిగా. ఇంకా షాపింగ్ మాల్లోకి జనాలు తక్కువ వచ్చినారు, ఎక్కువ మంది లేరు. చూడండి ఫ్రెండ్స్, కింద మొత్తం హోటల్స్ ఉన్నాయి, మొత్తం ఉన్నది.
చూడండి ఫ్రెండ్స్, పక్కన మొత్తం షాపింగ్ సెంటర్, మొత్తం గుడ్డలు ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్, ఇంకా లిఫ్ట్లోకి పోతాండా చూడండి, లిఫ్ట్ లోపలికి వెళ్తాడా. ఏంటది బేస్మెంట్కి పోతాండా చూడండి.
Basement floor.
వచ్చింది ఫ్రెండ్స్, బేస్మెంట్ ఫ్లోర్ వచ్చింది.
Going up.
ఇక్కడ మొత్తం చిన్న పిల్లలకు ఆడుకునేదానికి వండర్ వరల్డ్ అంట ఫ్రెండ్స్. మొత్తం చిన్నపిల్లలకి ఆడుకునేదానికి అంతా మొత్తం ఉన్నది. లోపల ఎంట్రన్స్ లేదనుకుంటా. చూడండి ఫ్రెండ్స్, చిన్నపిల్లలు ఆడుకుంటున్నారు లోపల. మొత్తం బేస్మెంట్లో మొత్తం చిన్నపిల్లలు ఆడుకునేదానికే ఉన్నది ఫ్రెండ్స్. దాని చుట్టూ ప్రకారం మొత్తం అదే ఉన్నది. ఇక్కడ జంప్ ల్యాండ్ అంటాం, ఇది మొత్తం jumping land. One hour five K D, two hour eight K D friends, three hour ten K D దీంట్లో జంప్ చేయాలంటే. చూడండి, చిన్నపిల్లలు వచ్చేసినారు, ఆడుకుంటున్నారు లోపల.
ఇక్కడ మొత్తం బొమ్మలు దొరుకుతాయి. సూపర్ మంకీ, ఇక్కడ పిజ్జా, బర్గర్ బర్గర్ ఇవన్నీ ఇక్కడ దొరుకుతాయి friends. Hungry bits saloon friends. ఇక్కడ మొత్తం సలూను. ఇది కూడా చిల్డ్రన్స్ కోసమే సలూను. మాషాల్లా. చూడండి friends, ice world, ice world అనమాట ఇది. అది చూడండి, బొమ్మ కనపడుతున్నది కదా, మొత్తం ఐస్ లెక్క ఉండదు, ఐస్ ఉన్నది, మొత్తం ఐస్ ఉన్నది ఫ్రెండ్స్. కింద మొత్తం కార్లు ఉన్నాయి లోపల. చిన్నపిల్లలు మొత్తం చిన్నపిల్లలు ఆడుకునేదానికి. అది చూడండి ఫ్రెండ్స్, వాడు మావాడు ఫోటో ఎత్తున్నాడా. బేస్మెంట్ అయిపోయింది, ఇంకా ఫస్ట్ ఫ్లోర్కి పోదాం ఫ్రెండ్స్. చూడండి చూపిస్తా
Going up. Mezzanine floor. Going up.
చూడండి ఫ్రెండ్స్. ఆహా, ఇక్కడ కూడా మొత్తం డ్రెస్సులు ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ పక్కన వచ్చి మొత్తం థింగ్స్ ఉన్నాయి.
చూడండి ఫ్రెండ్స్, టెడ్డీ బేర్ ఉన్నది. దీనిలో మొత్తం మా పిల్లలకు ఆడుకునేదానికి టెడ్డీ బేర్స్ బొమ్మలు మొత్తం ఉన్నాయి.
Yung brothers ko dati, yung brothers ko sa pag tumitigil, tumititig yan dahil kilala ka, or nakikita ka, na, na ganun. Oh, hindi na gusto, maraming klase, hindi.
Tapos nung sinabi niya rin yan sa'yo, natawa nga ako dun ah.
Oh, sinabi din, nakagusto daw.
Sana all.
Eh, kung nakagusto, hindi kayo babalikin dito, hingi ng number sa kasama, sa isa kasama natin na sino yung babalik. Ma'am Jane.
Balik-balik nga daw din.
Eh, pupunta yun. Kung nakagusto, pupunta yun kasi, oo, yung isa sa atin, tatanungin doon, ano number niya. Ganun.
మొత్తం వీడియో చూసి ఎంజాయ్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మంచి మంచి ఐటమ్స్ చూపిస్తాను చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. అన్ని అద్భుతాలుగా చూపిస్తా. మా వాళ్ళు వెతుక్కుంటున్నారు ఫ్రెండ్స్, నా కోసం వెతుక్కుంటున్నారా. ఎవరున్నారు, కింద ఉన్నారో పైన ఉన్నారో తెలియదు, వెతుకుతా ఉన్నారు. చూసాం మేడం ఉన్నారు వాళ్ళు. దో ఆడ కనబడతా. ఏయ్ ఏయ్ దర్బార్ వచ్చేసారు మా ఫ్రెండ్స్, వెతుక్కుంటా ఉన్నారు మొత్తం నా కోసం. చూడ వాడు కూడా వీడియో ఎత్తున్నాడా. అయ్ అరే చల్లే సస్తాడు ఇప్పుడు. కాఫీ షాప్ ఫ్రెండ్స్, ఇది మొత్తం coffee shops. Chinese food friends, Chinese food ఇది మొత్తం చైనీస్ ఫుడ్. ఇంకా పైకి వెళ్తాను ఫ్రెండ్స్. ఇంకా చూడండి సినిమా థియేటర్ చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. మొత్తం ఇక్కడ పైన మొత్తం సినిమా, ఇక్కడ మొత్తం సినిమా థియేటర్లు ఉన్నాయి ఫ్రెండ్స్. మొత్తం ఆరు స్క్రీన్లు ఉన్నాయి ఫ్రెండ్స్ చూడండి.
ఇక్కడ మొత్తం సినిమాలు సినిమాలు వేస్తున్నారు ఫ్రెండ్స్. మొత్తం ఆరు స్క్రీన్లు ఉన్నాయి ఫ్రెండ్స్ ఇక్కడ. స్క్రీన్ మూడు ఇది, పక్కనే స్క్రీన్ రెండు ఉండదు. లోపల సినిమా జరుగుతున్నది ఫ్రెండ్స్. ఇంటర్వ్యూలు కొట్టినారంటే వీడికి వచ్చి పాప్కార్న్స్, కూల్ డ్రింక్స్, కేకులు కానీ ఏమైనా తీసుకోవచ్చు ఫ్రెండ్స్. చూడండి చూపిస్తాను. మన ఇండియాలో ప్రసాద థియేటర్లో ఉన్నా చూడండి ఫ్రెండ్స్, అదే చూడండి. ఇంటర్వ్యూలు అయిన తర్వాత ఏ తీసుకునేది ఇక్కడి నుంచి వచ్చి పాప్కార్న్స్ అంట, చాక్లెట్స్ అంట, కూల్ డ్రింక్స్ మొత్తం తీసుకోవాలా. ఈ స్కై షాపింగ్ మాల్ వచ్చి ఆరు స్క్రీన్లు ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి మా వాళ్ళు ఫొటోస్ తీసుకుంటా ఉన్నారు. దర్బార్ నంతుల. సరే ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye bye friends. ఇంకా మంచి మంచి వీడియోలతో వస్తూనే ఉంటాం ఫ్రెండ్స్. లైక్ చేయండి.